హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే చిన్న షాపింగ్ అయితే చేశాను. చాలా డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, రెండు మూడు రోజులు అలా. అయితే ఈరోజు కొద్దిగా సన్న చినుకులు అయితే పడుతూ ఉన్నాయి మా దగ్గర. పిల్లల్ని వాళ్ళని స్కూల్లో వదిలేసి ఇంకా పనులన్నీ చేసుకొని డీమార్ట్కి అయితే వెళ్ళొచ్చాను. రైతు బజారు, డీమార్ట్ మాకు దగ్గరగానే ఉంటాయండి. ఆ కూరగాయలు తీసుకొని కూరగాయలు అక్కడ లగేజ్లో పెట్టేసి డీమార్ట్లో వెళ్ళి ఇలా సరుకులు అయితే తీసుకున్నాను. డీమార్ట్ పక్కనే అని చెప్పాను కదా, నెలలో రెండు మూడు సార్లు అలా వెళ్తూ ఉంటానండి. ఏవేవి అవసరమో అవన్నీ లిస్ట్ రాసుకొని తీసుకొస్తూ ఉంటాను. అన్నీ ఒకేసారి తీసుకొచ్చేసేయను. బిల్ వచ్చేసి నాకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అలా అయిందండి. వీడియోలో బిల్లు చూపించడం అయితే మర్చిపోయాను నేను. వర్షాకాలం కదా, కొద్దిగా రేట్లు అయితే కూరగాయ రేట్లు అవి బాగానే పెరిగినాయండి. సరుకులు అవి అయితే కొద్దిగా పర్లేదు అనిపించింది. నేను మొన్న మాంగళ్యాలో నైటీలు తీసుకున్నాను. అదే కవర్ అయితే చాలా పలచగా ఉంది కదా, మొయ్యలేదేమో, సరుకులన్నీ చినిగిపోతుందేమో మధ్యలో అనుకున్నాను. కానీ ఇన్ని కూడా దీనిలో అయితే పట్టేసినాయి. కవర్లో మంచిగా అయితే పనికొచ్చింది నాకు ఈ కవర్ అయితే. డీమార్ట్లో నేను పిల్లలకి చిన్న చిన్న ప్యాకెట్స్ బిస్కెట్స్ అయితే తీసుకున్నాను. ఎన్ని మనం ఇంట్లో చేసినా ఇలాంటివి అయితే ఇక తప్పదు కదా, కొంటము. వాళ్ళు లేదు అంటే బయట ఏవేవో పిచ్చి పిచ్చి అన్నీ కొనిమంటారు. ఇలా ఉంటే ఒకటి రెండు ఇస్తే సైలెంట్గా తినేస్తారని చెప్పేసి చిన్న చిన్న ప్యాకెట్స్ ఇవైతే తీసుకొచ్చాను. వెనీలా ఎసెన్స్ ఇది ఎప్పుడు బై వన్ గెట్ వన్లోనే ఉంటుందండి, ట్వంటీ వన్ రూపీస్ అలా. నెక్స్ట్ మంత్ మా చిన్నోడిది బర్త్డే ఉంది కదా, అప్పుడు కూడా బిస్కెట్స్ కొన్ని పంచాలి అని చెప్పేసి అయితే తీసుకున్నాను. కేక్ మళ్ళీ చేద్దామని చెప్పేసి మొన్న చేసినప్పుడు వెనీలా ఎసెన్స్ అయిపోతే మళ్ళీ తీసుకొచ్చాను. చిల్లీ నేను చిల్లీ సాస్ తీసుకున్నాను. యాక్చువల్గా సోయా సాసు తీసుకోవాల్సింది, అక్కడ నేను చూసుకోలేదు. ఇంటికి వచ్చినాక అయ్యో అని అదే చూస్తూ ఉన్నాను. చియా సీడ్స్ నేను మార్నింగ్ పొద్దున్నే తాగుతానండి, అందుకని అదొక ప్యాకెట్టు. కాఫీ కూడా ఏదో ఒక టైం పర్టికులర్గా ఇదే టైంలో అని ఏం లేదు, నాకు ఎప్పుడు తాగాలనిపిస్తే అప్పుడు డేలో ఒక్కసారి మాత్రం కాఫీ తాగుతాను. నేనైతే కంపల్సరీ అట్లు వేసేటప్పుడు అయితే దాంట్లో మెంతులు వాడతానండి. ఇంకా వర్షాకాలం కదా, కొద్దిగా మెంతి పౌడర్ చేసి కూరల్లో వాటిలో వేద్దామని తీసుకున్నాను. ఇవైతే తాలింపు గింజల్లో కలుపుతానండి నేను. మేమైతే సాయిపప్పు అంటాము వీటిని. తాలింపు గింజలు అయిపోయినవి, కలపాలి. నెక్స్ట్ వీడియోలో ఎలా కలుపుతానో మీకు నేను చూపిస్తాను. నేనైతే ఒకేసారి కలిపేసి ఉంచుకుంటానండి మొత్తము.
ఎప్పుడు డీమార్ట్కి వెళ్ళినా సరే కొబ్బరికాయలు అయితే కామన్గా తీసుకొస్తూ ఉంటాను. ఎందుకంటే డైలీ చట్నీ చేస్తానండి, చట్నీలో అయితే వేస్తూ ఉంటాను. ఈ డేట్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఒకసారి తీసుకున్నాను. లైన్ డేట్స్ కంటే కూడా నాకు ఇవే టేస్ట్ నచ్చినాయి. నైంటీ నైన్ రూపీస్ పడినాయి. కొబ్బరికాయలు అయితే థర్టీ ఎయిట్ రూపీస్ పడిందండి. లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ ఏమో అప్పుడు వెళ్ళినప్పుడు ఫార్టీ రూపీస్ ఉండింది. ఈ ఎక్సో కూడా ఎప్పుడు మనకి వేస్టేజ్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. వాటికి ఆ షాంపూ ఒకటి తీసుకున్నానండి. నేను పిల్లలకి అందరికీ ఇదే వాడుతూ ఉంటాము. ఈ ఆయిల్ కూడా బజాజ్ ఆల్మండ్ ఆయిల్ ఉంటుంది కదా, అది కూడా తీసుకున్నాను. ఇదైతే చాలా వాల్యూ ప్యాక్ అండి. ఫస్ట్లో ఉన్న ఆ చిన్నదేమో గ్లాస్ బాటిలు, పెద్దదేమో ప్లాస్టిక్ బాటిల్ ఇస్తాడు. అది ఏంటో లాజిక్ నాకు అర్థం కాదు, కానీ కలర్స్ అయితే రెండిట్లో రెండులా కనిపిస్తాయి. ఆయిల్ ఒకటే అయినా గ్లాస్లో ఒకలా, ప్లాస్టిక్ బాటిల్లో ఒకలా అనిపిస్తాయి. ఇక్కడ కొన్ని అయితే అసలు టేస్ట్ చూద్దాము, ఎప్పుడు తీసుకోలేదని చెప్పేసి డీమార్ట్లో నేనైతే చిప్స్ ఉంటాయి కదండి, బియ్యం పిండి చిప్స్, అవైతే తీసుకున్నాను. చిప్స్ కాదు, వడియాలు. ఇంకా ఒక రెండున్నర కేజీలు అయితే గోధుమలు తీసుకున్నాను. కొద్దిగా పచ్చిపప్పు కూడా తీసుకున్నానండి. తాలింపుల్లో వాటిలో కలపాలి. ఇంకా కొద్దిగా అట్టుపిండిలో కూడా వేస్తూ ఉంటాను. పంచదార కూడా తీసుకున్నాను. పల్లీలు కూడా తీసుకున్నాను. పల్లీలు చెక్క చేయాలండి, పల్లీ చెక్క, అందుకని చెప్పేసి కొన్ని ఉన్నాయి ఇంట్లో, మళ్ళీ ఫ్రెష్గా తెచ్చిన వాటితో చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. నువ్వులు కూడా తీసుకోవాల్సింది, కానీ బాగాలేదని తీసుకోలేదు.